ప్రజా సమస్యల పరిష్కారం కొరకు స్పెషల్ గ్రీవెన్స్సెల్ నిర్వహిస్తున్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోలా బాల వీరాంజనేయస్వామి. ప్రకాశం జిల్లా పొన్నలూరు గ్రామంలో జరిగిన కార్యక్రమంలో మంత్రివర్యులు పాల్గొన్నారు. ప్రజల నుండి అర్జీలు తీసుకుని పరిష్కారం అయ్యే సమస్యలను అప్పటికే వెంటనే పరిష్కారం చేస్తున్నారు. సమయం తీసుకునే సమస్యలను కొంత కాల వ్యవధిలో సమస్యల పరిష్కారంకి పరిష్కారం చూపించడంతో ప్రజల నుండి భారీగా స్పందన వచ్చింది. ఈ సందర్భంగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయస్వామి మాట్లాడారు.
ప్రజా సమస్యలకి పరిష్కారం కోసం ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. ఇప్పుడు ఆర్డీఓ గారు వివరించినట్లుగా ప్రతి సోమవారం జరిగేటువంటి అర్జీలను కూడా ఎన్ని పరిష్కారం చేస్తున్నారని చూసి పరిష్కారం అయిందని చెప్పిన తర్వాత లబ్ధిదారుడికి నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫోన్లు వస్తున్నాయి. ప్రజల సంతృప్తి శాతాన్ని గమనిస్తున్నారు. దాని ప్రకారం నాణ్యమైన విధంగా పరిశీలన చేసే విధంగా చేస్తున్నారు. చాలా కాలం నుంచి రెవెన్యూ సమస్యలు, అదేవిధంగా మిగిలిన సమస్యల పరిష్కారం కోసం ఈరోజు నేను గ్రీవెన్స్ తీసుకోవడం జరిగింది. మొన్న మరిపూడిలో తీసుకోవడం జరిగింది. ఆ రోజు రెండు వందల యాభై రెండు వందల ఇరవై ఐదు సమస్యలు వస్తే పన్నెండు శాతం ఆ రోజే పరిష్కారం చేయగలిగాం. అంటే దాదాపు ఇరవై ఐదు చేయగలిగాం. ఇవాళ గ్రీవెన్స్ ఉంది కాబట్టి రేపు ఒక యాభై వరకు పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక వందకు పైగా కూడా అర్జీలు ఒక నెలన్నరలో జాయింట్ కలెక్టర్ గారి ద్వారా పరిష్కారం చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే గ్రీవెన్స్ తీసుకున్న దానికి పరిష్కారం చేసే విధంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు అందరు అధికారులు ఈరోజు వాస్తవంగానే మండలంలో గ్రీవెన్స్ ఉంది, ఈ పరిష్కారం కోసం కృషి చేస్తున్నాం. కాకుంటే ఇక్కడ కౌంటర్స్లో నీట్గా మీకు హెల్ప్ చేయడానికి సిబ్బంది ఉన్నారు, తీసుకురండి. మీ సమస్యను కూడా ఫైల్ మొత్తం తెప్పించి వీలైనంత వరకు మీకు అవుతుందా లేదా పరిష్కారానికి టైం కూడా క్లియర్ చేసే విధంగా మార్గదర్శకం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ భూములు ఉన్నాయో ఇలాంటి ప్రాంతాల్లో ఈ సమస్యలకి ఎక్కువగా ఉన్నాయి. మర్రిపూడి పనులు.